హాయ్ అండి, welcome back to Veshra's world. అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలని ఆ భగవంతుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోని అయితే స్టార్ట్ చేసేద్దామండి. మా కజిన్ ఒక అమ్మాయి తన దగ్గర అసలు డబ్బులు లేకపోయినా సరే 12 గ్రామ్స్ గోల్డ్ అనేది తీసుకుంది. అది ఎట్లా తీసుకుంది అన్నదైతే చూద్దామండి. వీడియో చూసే ముందు వీడియోని అయితే పూర్తిగా చూడండి. వీడియో ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కనుక వీడియోని లైక్ చేయడం మర్చిపోకండి. వీడియోలో ఏదైనా యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ ఉంది అని మీకు అనిపిస్తే కనుక నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా ద్వారా మీరు మనీ సేవింగ్కి సంబంధించిన ఎన్నో విషయాలు అయితే తెలుసుకుంటారు. వీడియోలోకి అయితే వెళ్ళిపోదామండి. అయితే తన దగ్గర అయితే మనీ అయితే అసలు ఏమీ లేదు. కానీ తనకైతే ఎప్పటి నుంచో కూడా గోల్డ్వి పెద్దవి బుట్టలు కొనుక్కోవాలి అని చెప్పి అయితే ఉంది. కానీ ఇంకా మనకి ప్రతి ఒక్కరికి ప్రాబ్లమ్స్ అనేవి ఉంటానే ఉంటాయి కదా. అట్లాగా ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ అలా అలా ఉండడం వల్ల తను ఎప్పటి నుంచో అనుకుంటున్నా సరే కొనుక్కోలేకపోతుంది. అయితే లాస్ట్ ఇయర్ 2024 జనవరి అలా అయితే లాభం లేదు, నేను ఇంకా ఎప్పటికీ కొనుక్కోలేను అని గట్టిగా ఫిక్స్ అయ్యి ఇంకా ఎలా అయినా ఈ సంవత్సరం తీసుకోవాల్సిందే అని చెప్పి అయితే ఫిక్స్ అయింది. అది ఎలా తీసుకుందంటే తను ఓన్లీ తన దగ్గర డబ్బులు లేకపోయినా తీసుకుంది. ఎలా తీసుకుందంటే ఓన్లీ తన పట్టుదల, తన ప్రయత్నం వల్ల మాత్రమే తన దగ్గర అప్పుడు ఆ టైంలో డబ్బులు లేకపోయినా సరే ఎలా అయినా తీసుకుంది. అయితే ఎలా తీసుకుందంటే 2024 జనవరిలో అయితే తనైతే గోల్డ్ షాప్కు వెళ్ళి తనకి కావాల్సిన బుట్టలు అయితే చూసుకుంది. చూసుకుంటే వాళ్ళైతే 12 గ్రామ్స్లో ఆ బుట్టలు అయితే వస్తాయని చెప్పారంట. ఫస్ట్ అయితే దానికోసం తనైతే ఒక బిల్ అయితే ఎస్టిమేషన్ బిల్లు ఎంత అవుతుంది ఏంటి అన్నది అయితే వేపించుకుంది. అలాగా ఎస్టిమేషన్ బిల్ వేపించుకున్నప్పుడు ఆ టైంలో తను ఆర్డర్ ఇచ్చినప్పుడు అయితే 6,500 రూపాయలు అయితే గ్రామ్ బంగారం అయితే ఉంది. అయితే మొత్తం 12 గ్రాములు పడుతుంది కాబట్టి మొత్తం గోల్డ్ వచ్చేసి 78,000 రూపాయలు అయితే అవుతుంది. దానికి వాళ్ళు VA 7,000 రూపాయలు అంటే వేశారు. అంటే వచ్చేసి 10% VA అనేది తనకి పడింది. అయితే మొత్తం కలిపి 85,000 రూపాయలు అయితే అయింది. ఇంకా తను తీసుకుంది రెడీమేడ్ షాప్లో కాదు కాబట్టి చేయించుకుంటుంది కాబట్టి తనకి GST అలాంటిది ఏమీ పడలేదు. ఓన్లీ 85,000 మాత్రమే తన బుట్టలకి అవుతుంది అన్నదైతే తనకి తెలిసింది. అయితే మనమైతే ముందు అడ్వాన్స్ ఏదైనా కట్టిన తర్వాతే కదా మన ఆర్డర్ అనేది తీసుకుంటారు. దానికోసం ముందు తను అడ్వాన్స్గా ఒక 11,000 రూపాయలు అయితే ఇచ్చింది. అదైతే ఎలాగా ఆ 11,000 రూపాయలు ఇచ్చిందో కూడా అయితే చూద్దామండి. అయితే ఈ 85,000 అవుతాయి అని చెప్పి తనకు తెలిసిన తర్వాత తనైతే ఒకటే అనుకుంది, ఇక మనకి ఇంకా నేను ఇప్పుడైతే మధ్యలో నేను తీసుకోలేను, సో మళ్ళీ సంక్రాంతికి తీసుకోగలుగుతాను అని చెప్పి తనకైతే తెలుసు. కానీ వాళ్ళకైతే ఆర్డర్ అయితే ఇచ్చేసింది. వాళ్ళు చేయాలి కదా, చేసిన తర్వాత ఫోన్ చేసిన తర్వాత అప్పుడు చూద్దామని చెప్పేసి అయితే ఒక సంవత్సరం తర్వాత కదా నేను తీసుకునేది అని చెప్పి తను ఒక 100 రూపీస్ సేవింగ్ ఛాలెంజ్ అయితే తీసుకోవాలని ఫిక్స్ అయిపోయింది. ఈ మొత్తం ఈ సంవత్సరం పాటు కూడా తను రోజుకి ఒక 100 రూపాయలు పక్కన పెట్టాలి అని చెప్పి అయితే ఫిక్స్ అయింది. అప్పుడు మనం రోజుకు ఒక 100 రూపాయలు పక్కన పెడితే ఆ డబ్బులే మనకి 36,500 రూపాయలు అయితే అవుతాయి కదా అవి. తర్వాత తను అడ్వాన్స్గా ఒక 11,000 రూపాయలు ఇచ్చింది అనుకున్నాం కదా, ఆ 11,000 రూపాయలు కూడా తనకి సంక్రాంతి పండగకి షాపింగ్ చేసే ఏదైతే డబ్బులు ఉన్నాయో ఆ డబ్బులు, తర్వాత అమ్మమ్మలు నానమ్మలు అలాగా పిల్లల చేతిలో బట్టలు కొనుక్కోమని పెడతారు కదా, ఆ డబ్బులు మొత్తం 11,000 రూపాయలు అయితే పోగు చేసి ఆ ఆర్డర్ ఇచ్చిన సమయంలో తను అడ్వాన్స్గా అయితే ఇచ్చేసింది. తర్వాత ఉగాది అలాంటి టైంలో వచ్చేసి ఒక 5,000 రూపాయలు అయితే జమ చేసిందంట. తర్వాత ఇంకా మళ్ళీ బుట్టలు అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు దగ్గర దగ్గర ఒక మే నెల ఆ టైంలో అయితే కాల్ చేసి చెప్పారంట. అయితే వస్తానులేండి, వచ్చి నెమ్మదిగా తీసుకుంటానులేండి అని చెప్పి చెప్పిందంట. వాళ్ళు ఏమన్నారంటే పర్వాలేదులేమ్మా తీసుకో, నెమ్మదిగా వేద్దులే అన్నట్టు చెప్పారంట. కానీ మనం తీసుకున్న కాంచి మళ్ళీ ఒక ధీమా వచ్చేస్తుందేమో, ఎందుకులే మనం దగ్గర దగ్గరగా ఒక 70% అయినా మనం పే చేసిన తర్వాత తీసుకున్నామంటే మిగతా 30% నెమ్మదిగా అయినా పే చేయొచ్చు అని చెప్పే ఉద్దేశంతో ఉండి ఇంకా వస్తానులేండి అని అయితే చెప్పిందంట. అయితే ఉగాదికి ఒక 5,000 జమ చేసింది కదా, మళ్ళీ తర్వాత ఆగస్ట్ నెలలోని తనకి రాఖీ ఆ టైంలోని ఒక 7,000 రూపాయలు వాళ్ళ బ్రదర్స్ నుంచి అయితే వచ్చినాయంట. తనకి మొత్తం ఒక ఐదుగురు ఆరుగురు అన్నదమ్ములు అయితే ఉన్నారు. ఓన్ అయితే కాదులేండి, కజిన్స్ అయితే అవుతారు. అట్లాగా వాళ్ళ దగ్గర నుంచి రాఖీ టైంలోని ఒక 7,000 వస్తే ఆ 7,000 రూపాయలు కూడా జమ చేసేసి తర్వాత మనం ఆగస్ట్ ఆ టైంలోని శ్రావణ మాసంలో రూపు అయితే కొనుక్కుంటాం కదా ఆడవాళ్ళమందరం. అలాగా కొనుక్కునే రూపు ఏదైతే ఉందో ఆ రూపు 1 గ్రామ్లో అయితే తీసుకుందంట. అంటే తర్వాత తను బుట్టలకి ఏ అయితే బుట్టలు తీసుకుంటుందో ఆ టైంలో ఆ జమ చేసేవచ్చు అన్నట్టుగా ఆ రూపు అయితే 1 గ్రామ్లో అయితే తీసుకుందంట. ఆ దానికి ఒక 7,000 రూపాయలు పెట్టి. తర్వాత జూలై ఆ టైంలో తను రోజు 100 రూపాయలు అలాగా పోగు చేసుకుంటుంది కదా, పొదుపు చేసుకుంటుంది కదా. ఆ పొదుపు చేసుకున్న డబ్బులు వచ్చేసి ఓపెన్ చేసి చూసి మొత్తం 18,250, అంటే సగం అమౌంట్ ఏదైతే ఉందో ఆ సగం అమౌంట్ కూడా జూలైలో ఇచ్చేసిందంట. మళ్ళీ తర్వాత జూన్లో పే చేసిన తర్వాత మళ్ళీ ఆగస్ట్లో రాఖీ డబ్బులు పే చేసిన తర్వాత మళ్ళీ తను జనవరి వరకు కూడా ఏమీ అమౌంట్ జమ చేయలేకపోయిందంట. మళ్ళీ 6 నెలల తర్వాత తను రోజు 100 రూపాయలు వేసుకుంటుంది కదా, ఆ 100 రూపాయలు సంక్రాంతి పండగకి ఓపెన్ చేసి మొత్తం అవి 18,250 రూపాయలు చేసుకొని ఆ ఒక 18,250 ప్లస్ తను షాపింగ్ అని పెట్టుకున్నాయి. తర్వాత మళ్ళీ సంక్రాంతి వచ్చేసింది కదా, 2025 సంక్రాంతి వచ్చేసింది కదా, ఆ తర్వాత అమ్మమ్మలు నానమ్మలు ఇచ్చే డబ్బులు మొత్తం కలిపి 11,000 రూపాయలు చేసుకొని అప్పుడు ఆ 76,500 రూపాయలు అయితే అలాగ తను మధ్య మధ్యలో జమ చేసింది. తర్వాత మళ్ళీ ఈ 2025లో తను రోజు 100 రూపాయలు సేవింగ్స్ చేసుకొని జమ చేసింది. మొత్తం కలిపి తను ఐటెం రిసీవ్ చేసుకునేసరికి 76,500 రూపాయలు అయితే అక్కడ కట్టేసింది. కానీ ఇంకా తనకి 85,000 రూపాయలే కదా అయ్యింది. ఇంకా తనకి పైన ఏ 8,500 రూపాయలు అయితే ఇవ్వాలి. ఆ అమౌంట్ నెమ్మదిగా ఒక నెలలోనే కట్టేయవచ్చు అని చెప్పేసి అప్పుడు తను బుట్టలు అయితే తీసుకుంది. ఇవేనండి మా కజిన్ తీసుకున్న బుట్టలు. అయితే వీటి కోసం అయితే తను చేసిన సేవింగ్స్ ఏవైతే ఉన్నాయో నాకు ఆ సేవింగ్స్ని చూసి అప్రిషియేట్ చేయాలని అనిపించింది. తన దగ్గర డబ్బులు లేకపోయినా తను తీసుకోవాలి అని చెప్పి ఫిక్స్ అయ్యింది కాబట్టి ఆ వాటి కోసం తను జాగ్రత్తగా ఉండి పొదుపు చేయడం అన్నది అలవాటు చేసుకొని కొద్ది కొద్దిగా అమౌంట్ ఏదైతే ఉన్నా ఆ డబ్బుల్ని తను బంగారు షాప్లో కట్టుకొని అట్లాగా ఈ బుట్టలను అయితే తీసుకుంది. మనకి ఎప్పుడైనా సరే చేపించుకున్నాం బంగారం అంటే కనుక గోల్డ్ ప్యూరిటీ మీద ఒక డౌట్ అయితే ఉంటుంది. అలాగా డౌట్ పడక్కర్లేదండి. మనకి ఎప్పుడైనా సరే చేపించుకున్నా సరే ఆల్మార్క్ బిఐఎస్ ముద్ర ఉందా లేదా, దాని పక్కన 916 అని చెప్పేసి రాసుందా లేదా అని గనక ఇవి రెండు కనుక మనం చూసుకున్నట్టయితే కనుక మనం గోల్డ్ ప్యూరిటీ విషయంలోని ఎలాంటి భయపడక్కర్లేదు. పైగా ఎప్పుడైనా చేపించుకున్నా సరే మనకి తెలిసిన వాళ్ళ షాప్లోనే మనం రెగ్యులర్గా వెళ్ళే వాళ్ళ షాప్కి వెళ్ళి చేయించుకుంటే మనకి గబుక్కున ఎప్పుడైనా మనకి ఏ చిన్న తేడా వచ్చినా సరే వాళ్ళని మనము అడగడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఎప్పుడైనా గోల్డ్ చేయించుకున్నప్పుడు అలాగ మనకు తెలిసిన వాళ్ళ షాప్లో చేయించుకోవడం, తర్వాత ఈ ఏదైతే ఆల్మార్క్ అది ఉందా లేదా అని చూసుకొని తీసుకోవడం వల్ల మనకి గోల్డ్ విషయంలో మోసపోయే అవకాశం అనేది ఉండదు. మనకి ఎప్పుడైనా సరే ఎక్స్ట్రా మనీ అన్నది ఎప్పుడైనా వచ్చినా చేసినా ఇట్లాగా మనము ఎక్స్ట్రా కాబట్టి మనకి ఆ డబ్బులు కూడా మనం ఇలాగ గోల్డ్ తీసుకోవడానికి అట్లాగా ఉపయోగించుకోవడం వల్ల ఏంటంటే చిన్న చిన్నగా మనం కొనుక్కునే వస్తువులే చాలా అంటే చాలా ఎక్కువ అవుతాయి. ఇప్పుడు తను తీసుకునేసరికి బంగారం ఎంత రేటు ఉంది, 7,200 7,500 రూపాయలు అయితే అయ్యిందంట తను తీసుకునేసరికి. అంటే గ్రాముకు 1000 రూపాయలు అయితే పెరిగింది. తను సంవత్సరం క్రితం ఆర్డర్ ఇచ్చింది కాబట్టి ఆ పెరిగినా సరే ఆ అమౌంట్ తను ఆర్డర్ ఇచ్చినప్పుడు ఏ అమౌంట్ ఉందో ఆ అమౌంట్కే తీసుకుంటాం. అట్లాగే మనకేంటంటే ఇట్లాగా మనం ఏదైనా తీసుకోవాలి చెయ్యాలి అనుకున్నప్పుడు మనం డౌట్ఫుల్గా ఉండి అమ్మో తీసుకోవాలా, అమ్మో ఇంత రేట్ అవుతుంది అంత రేట్ అవుతుంది అని ఆలోచిస్తూ కూర్చుంటే మనకి బంగారం కాస్త ఇంకా ఇంకా రేట్ అనేది పెరుగుతూనే ఉంటుంది. సో మనము ఒకేసారి డబ్బులు పెట్టి కొనలేనప్పుడు ఈ విధంగా మనం ప్లాన్ చేసుకుంటే కనుక మనకి ఏ పెద్ద వస్తువులైనా సరే మనం తేలిగ్గా తీసుకోగలుగుతాము. ఇదండి తన దగ్గర గోల్డ్ తీసుకోవడానికి 12 గ్రామ్స్ గోల్డ్ తీసుకోవడానికి డబ్బులు లేకపోయినా సరే తను గోల్డ్ అన్నది ఎలా తీసుకున్నది అన్నది. నా వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.